శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల్లో పూజల్లో అందరికీ ఉండే సందేహం అండి, అమ్మకి రోజు నైవేద్యం వండి పెట్టాలా, పెట్టకపోతే అమ్మ మన పూజను స్వీకరించదా అని అంటున్నారు. అలా ఏమీ లేదండి. అందరి జీవనశైలి ఒకలా ఉండదు కదా, అందరూ ఒకలాగా నైవేద్యాలు పెట్టుకోలేరు కదా. శక్తి కొలది మన ఇంట్లో రోజు వండుకునే అన్నం కూరలే కావచ్చు, నియమంగా మనం ఉప్పులు కారాలు ఏమీ చూడకుండా ఆ తల్లికి వండి అన్నం రూపంలో అయినా సరే తల్లికి పెట్టచ్చండి. మనం అన్నీ వడ్డించేసి చక్కగా ఒక ప్లేట్లో అమ్మకి సమర్పించి భక్తి శ్రద్ధలతో ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠిస్తూ, లేదంటే శ్రీ మాత్రే నమః అనే స్తోత్రాన్నైనా మనం పఠిస్తూ మనస్ఫూర్తిగా అమ్మ మీద ప్రేమతో వండిన పదార్థాన్ని పెట్టి ఆ తల్లికి చూపించి మనం స్వీకరిస్తే అమ్మ ఆశీర్వాదంతో మనకి ఉన్న విఘ్నాలన్నీ ఏ విఘ్నాలు లేకుండా అమ్మ పూజ అయితే చక్కగా జరుగుతుందండి. ఆ తల్లి ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. లేదు మీకు శక్తి ఉంది అనుకుంటే కనుక ఏ ఏ రోజు ఏ ఏ